బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు పార్వతీ నందనాయ నమః. ప్రభవే నమః. దరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గః షోడశైతాని నామాని యః పఠే శృణుయాదపి విద్యారంభే వివాహే సిద్ధిరస్తు. మహాగణాధిపతి దేవతాను గణాధిపతి దేవత ప్రసాదం యజమాన్యస్య శిరసా గృహ్ణామి. ఆయుః కీర్తిం ప్రజాం దదుః భాగదే వేద అమృతేనావృతాం పురి తస్మై బ్రహ్మజ బ్రహ్మాజ ఆయుః కీర్తిం ప్రజానైవ హరేదు. ఓం షన్నో మిత్రస్యం వరుణః షన్నో భవత్వర్యమా షన్న ఇంద్రత్యమవాదిశం తన్మామావీద్ తద్వయక స్వామి దేవతా కరుణా కటాక్షఫల సిద్ధిరస్తు సిద్ధిరస్తు తథాస్తు.
సాయి. ఓకే.
సరే.
నా పేరు శ్రీనివాస్ రెడ్డి, ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్. ఈరోజు కొత్తగా సంగం సర్కిల్ ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్న ఈ సంగం సర్కిల్లో ఉన్న 3 మండలాల్లో ప్రజలందరినీ కూడా కలిసి ఇక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ అవి ఏమైనా ఉంటే వాటన్నిటిని కూడా తెలుసుకొని పూర్తిగా నా పూర్తి శాయశక్తుల మంచిగా పనిచేస్తానని తెలియజేస్తున్నాను. ఇక్కడ సీనియర్ ఆఫీసర్స్ ప్రయారిటీ ప్రకారం నైట్ గస్తీని పెంచుతాము. అట్లానే రోడ్ యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. ఇది నేషనల్ హైవే కింద కూడా వస్తుంది. ఈ యాక్సిడెంట్స్ తగ్గటానికి ఎట్లా ఏంటనేది కూడా మా సీనియర్ ఆఫీసర్స్ని ఇన్స్ట్రక్షన్స్ తీసుకొని, కొత్తగా వచ్చాను కాబట్టి ఇక్కడ పూర్తిగా అవగాహన చేసుకొని యాక్సిడెంట్స్ నివారించడానికి ప్రయారిటీ ఇస్తాము. అట్లానే రేత్రి నైట్ పెట్రోలింగ్ పెంచి దొంగతనాలు అట్లాంటివి జరగకుండా చూస్తాము. ఇంకా వేరే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా కూడా చేయడానికి ప్రయత్నం చేస్తాను గట్టిగా.